STUDIO4NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా దేవీపట్నం మండలం కొత్తవీధి గ్రామం నుంచి రంపచోడవరం మండలం కోయల ఎర్రపాలెం గ్రామానికి మోటార్ బైక్ పై ముగ్గురు వ్యక్తులు వెళ్తూ ఉండగా గోకవరం మండలం వెంకటాపురం గ్రామం ఊరు చివరన మారేడుమిల్లి నుంచి వస్తున్న కారు వేగంగా ఢీకొట్టడంతో బైక్ పై వస్తున్న ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సాయంతో 108లోని గోకవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మెరుగైన చికిత్స కోసం రాజమండ్రి తీసుకెళ్లాలని వైద్యులు తెలిపారు. బైక్ నడుపుతున్న వ్యక్తి సినీ ఫక్కీలో గాలిలో తేలి పైకి ఎగిరి పడిపోవడంతో రెండు కాళ్లు విరిగిపోయాయి. 4 సంవత్సరాల అబ్బాయికి తీవ్రంగా గాయాలయ్యాయి. బైక్ పై ఉన్న మహిళకు నడుముకి బలంగా తగిలింది. కారులో ఏడుగురున్నట్టు వారంతా కూడా మద్యం సేవించి కారు నడుపుతున్నారని స్థానికులు చెబుతున్నారు.
ఎలా వస్తున్నారా బండి? ఆ కారు ఎలా వస్తుందండి?
ఎవరో పాపం దారంటే వెళ్ళి కారుళ్ళు.